కేవలం సంచుల భాస్కర్ శెట్టి మాత్రం ఒకటి తిరిగినది, దానికి ఆనవాతులు ఉన్నాయి. ఆ భయంతో మేము ఎస్పీకి ఈ విధంగా మాకు ప్రాణహాని ఉంది జ్ఞానగౌడుతోని అని మేము ఎస్పీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకు ఎస్కార్ట్ కావాలా, ప్లస్ నాకు గన్ను కావాలని చెప్పి మేము ఇచ్చినాం. దీనికి సంబంధించిన ఆధారాలు, నువ్వు ఎంతమంది తొలగి దౌర్జన్యంగా రోడ్డు వేసినావో, 30 మందిని తొలగొచ్చి నువ్వు రోడ్డు వేసినావు. అయినా మేము గతం ఎందుకని మేము ఊరుకున్నాం, మాకు అవసరం లేదని మేము ఊరుకున్నాం. గతం ఎందుకు మాకు అవసరం లేదని మేము ఊరుకున్నాం. ఊరుకుండి నువ్వు ఎన్నికల స్థలం నాదన్నావు. నీదున్నప్పుడు నీ దగ్గర రికార్డు ఏముంది నీ స్థలమని? ఎన్నికలు కానీ లా అండ్ ఆర్డర్ నీ చేతిలో ఏమైనా ఉందా?
సైలెన్స్ చేయడమ్మా ఫోన్లు.
ఉన్నట్ల నీకు ఏమైనా అధికారులు ఏమైనా లెటర్ ఇచ్చినారా మా దాంట్లో రస్తా ఏమని? నీకేం సంబంధం? ఏం సంబంధం అయ్యా నీకు రస్తా మాదంటే? నీకా గతంలో నీకు తెలదా? నీ ఎమ్మడి మేము 11 ఏళ్ళు తిరిగినాం. అప్పుడు లేని మంచితనం ఇప్పుడు చెడ్డతనం నీకు కాబట్టిందా? కేవలం దీనికంతా ఏమంటే సంచుల కొట్ర భాస్కర్ శెట్టి గ్రామ పంచాయతీ పోటీ చేస్తున్నాడని అపోహరణ వచ్చినందుకు నువ్వు ఇవన్నీ సృష్టిస్తున్నావు. ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పోటీ చేస్తాం మేము. ప్రజలకి వెళ్తుంది, ప్రజలకి 2 హామీలు కూడా ఇస్తాం. మా ఆర్యవైశ్యులు అది మా ఆర్యవైశ్యుల గ్రామ పంచాయతీని 25 ఏళ్ళు వెళ్ళినారయ్యా వెల్దుర్తిలా. ఏమనుకుంటావు జ్ఞానేశ్వర గౌడు? నువ్వన్నా దుర్భాషలు మాట్లాడుతున్నావు వాడు వీడని. మాట్లాడేటప్పుడు పెద్ద చిన్న ధర్మము ధర్మము అని మాట్లాడాలా? నీవు మండల అధ్యక్షునప్పుడు ఎన్ని ఎకరాల పొలం నీ పేరు మీద ఉంది? వడ్డవల్లది 213 సర్వే నంబర్, 213 సర్వే నంబరు వడ్డవల్లది. నువ్వు ఆ కాలంలో ఎక్కించుకున్నావా? ఆ సర్వే నంబర్ 213(1) 7 ఎకరాల 36 సెంట్లు, 7 ఎకరాల 36 సెంట్లు. ఇంకోటి 213 సర్వే నంబర్ 8 ఎకరాల 96 సెంట్లు. ఈ భూమి వడ్డవల్లది. నీకు పదవి ఉన్నప్పుడు, నువ్వు మండలాధ్యక్షున్నప్పుడు ఆ వడ్డవల్లి నా కాడికి వచ్చి పాస్బుక్ జిరాక్స్ నా కాడుంది, గోనపట్టల భాస్కర మా నాయనతో వచ్చి మాట్లాడినారు. ఆ కాలంలో మా నాన్న బతుకున్నాడు, శంకర్ని మీకు పరిచయం కదా అన్నారు. అయినా మేమేం పట్టించుకోలే. నీ పదవి ఉన్నప్పుడు నీ పేరు మీద 200 ఎకరాల చుక్కల భూమి డీసీ ల్యాండ్ ఉంది. నీ దగ్గర నీతి నిజాయితీ ఉంటే 200 ఎకరాల పొలాన్ని నువ్వు ఏ విధంగా వచ్చిందో నువ్వు మండలాఫీస్ కాడ వచ్చి దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్లు చూపి. ఆ తర్వాత 1998లో సంచుల కొట్ర భాస్కర్ శెట్టి పేరు మీద ఉన్న రిజిస్ట్రేషను నా భార్య పేరు మీద ఉన్నది. దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్లు మేము మండల ఆఫీస్ కాడ చూపిస్తాం.
ఇది సమాజం కాదు. జ్ఞానేశ్వర్ గౌడు, ధర్మము, న్యాయము, నక్కల తిప్ప మీద ఎవరు 50,000 రూపాయలు తీసుకొని ఇండ్లు ఇస్తామని ఇవ్వకుండా ఎవరు చేసినారు? అవి ఏం సంచుల కొట్ర భాస్కర్ చేసినాడా? అలా ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడు చేసినాడా? ఉప్పరిగేర్లా, వడ్డేగేర్లా లెట్రిన్లు కట్టిస్తాను డబ్బులు తీసుకున్న ఆనవాళ్ళు కూడా నా కాడ ఉన్నాయి. నీ మనుషులు పంపించి నువ్వు దౌర్జన్యం చేసి మీ మనుషులు నాతో నీ డబ్బులు తీసుకునేటివి ఆనవాళ్ళు, రికార్డులు అన్ని టోటల్ నా కాడ ఉన్నాయి. ప్లస్ కర్నూలు జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేని నువ్వు దూషించినావు. అటువంటి రికార్డు గీన నేను గీన వాళ్ళ గీన పంపిస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయి అనుకో. నేను ఎందుకంటే కేవలం నా కొడుకు, నా భార్య, నా బిడ్డ, నాయన మనకు అవసరం లేదు, పక్కా పెట్టాయి, వచ్చింది పక్కా పెట్టన్నారు. మా కుటుంబ సభ్యులు అన్నది మేము పక్కా పెట్టినాం. నువ్వు ఇంకో విషయం చేసిన జ్ఞానేశ్వర్ గౌడు, కరోనా టైంలో నువ్వు చేసిన చీకటి దందా మా దగ్గర లేదనుకున్నావా? ఇవన్నీ ఆనవాతులు. మీరు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన విలేకరులు కానీ మీడియా మిత్రులు కానీ మీకు ఏం కావాలో సంతకం పెడతా, ఏ కేసుకి నేను భరాయించుకుంటా, మీరేం భయపడకుండా మీరు మీకు చెప్పిన మాటలు సూచాయిగా మీరు బయటికి ఇసండి. ఇది నగిన సత్యం. ఇంకో విషయం మీకు ఇంకో విషయం తెలియదు. ఇదే ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడు సంబంధించిన చిన్నాన్న పెద్దనాన్నోళ్ళు సంచుల కొట్ర భాస్కర్ శెట్టిని ఎంత సన్నిహితంగా ఉంటారో తెలుసా? ఆ సన్నిహితం భగవంతుని గెరక, మాకు కాదు, భగవంతుడితో ఒకడున్నాడు, ఆయన గెరక. వెల్దుర్తి లోపల సర్వ కులస్తులు సంచుల కొట్ర భాస్కర్ శెట్టి అయిన తోడు ఎటువంటి వాడో, జ్ఞానేశ్వరుడు ఎటువంటి వాడో తెలుస్తుంది. నువ్వు మనుషులు పంపించి నా దగ్గర సిబ్బంది ఉంది అని నువ్వు దౌర్జన్యం చేసేటివి ఆనవాతులు మా కాడ ఉన్నాయి. జ్ఞానేశ్వర గౌడు మిత్రుడు, మేము నీ లెక్క మాట్లాడం. మేము కేవలం ఆర్యవైశ్య కుటుంబాలకు చెందిన వాళ్ళం. మేము ఆర్యవైశ్యులం. గతముల 25 ఏళ్ళు గ్రామ పంచాయతీ వెళ్ళాం, అది నువ్వు గుర్తుంచుకో. మా ఆర్యవైశ్యులు నువ్వు ఎవరిని ఎంత సతాయించినావో అటువంటి రికార్డు కూడా నా కాడ ఉంది. మీ అందరూ ఓకే అండి. హోంశాఖ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ, ఎండిపిఓ డిపార్ట్మెంట్ కానీ, గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్ కానీ, ఈ అధికారులు నువ్వు చూపించమంటే నేను ఇవన్నీ రికార్డు మొత్తం నడి బస్ స్టాండ్లో టీవీ పెట్టి స్కీమ్ పెట్టి చూపిన సిద్ధంలో.
కరోనా టైంలో ఏం జరిగింది?
కరోనా టైంలో ఏం జరిగింది అది ఎల్లి జ్ఞానేశ్వర గౌడికే తెలుసు, ఏడ ఏం చేసినాడని. ఇవన్నీ మేము చేయలేమని ఎల్లి జ్ఞానేశ్వర గురించి చెప్తే, వాళ్ళ అనుచరులు చేసినని చెప్తే, దుమ్మ గుండె రామలకోట పచ్చబండి ఎక్కమను, మేము ఎక్కుతా. రామలకోట పచ్చబండి కర్నూలు జిల్లాలో ఫేమస్.
దానికి మించిన గుడి లేదు. నక్కల తిప్ప మీద నువ్వు చెట్టు కొట్టేపించిన ఒకరిని మాకు తెలియదా? ఆ ఒడ్డు వాళ్ళు మా కాడికి వచ్చి బాధపడినారు. ఆ ఒడ్డు వాళ్ళు వచ్చి మా కాడ బాధపడినారు. ఇప్పుడు మీడియా మిత్రులు కూడా వాళ్ళ బంధువులు ఉన్నారు, ఒకరు ఉన్నారు, వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎంత బాధపడినది కూడా. మాకు తెలుగు ఏం లేదు జ్ఞానేశ్వర కూడా అన్నా. మేము ఎప్పటికైనా చాలా పెద్ద కుటుంబము, ఆరవయసులం, మాది గాంధీ కుటుంబం. మా బొమ్మ గాంధీ మహాత్ముంది డబ్బుల మీద ఉంది, అది నువ్వు గుర్తుపెట్టుకో. గుర్తుపెట్టుకొని దుర్మార్గంగా మా ఇంటికాడికి నువ్వు పంపించి కారు వాపి బూర్జు బజార్తోని ఏ విధంగా తిట్టించినావో అది కూడా చూపిస్తాను నేను. మా కళ్ళ ముందర రోడ్డు వేస్తా, రోడ్డు వేస్తాడు మా కళ్ళ ముందర బూర్జు బజార్ పిల్లంపించి నీ అనుచరుల ముందర నువ్వు మమ్మల్ని ఎత్తి ఒంటికి పంపిస్తావా? చూపినది కూడా వీడియో మీకు వీడియో మిత్రులు కావాలని కూడా చూపిస్తా. రాత్రి 9 గంటలప్పుడు హరే రామ హరే కృష్ణ ట్రాక్టర్ తొలకొచ్చి మా ఫ్యాక్టరీని ఇసుకెత్తిన డేట్తో సహా చెప్తా. దండిగుండై లాస్ట్కి ఇదే మీ దగ్గర అనుచరులు ఏమన్నారో ఆలోచన చేసుకొని చెప్పిన అనుచరులు కూడా ధర్మము న్యాయమని చూడాలా. అనుచరులు సంచుల కొట్టాబాసి కొట్టాడి రక్తపాతం సృష్టిస్తే వాళ్ళ అనుచరులకు ఇబ్బంది, మాకేం ఇబ్బంది కాదు. చెప్పిన జ్ఞానం ఇంట్లో కూర్చుంటాడు, గోనపట్టలు బాసేసి ఇంట్లో కూర్చుంటాడు. సింహాలు సింహాలు ఏటాడితే మేకలు తలలు తెగినాయంట శాస్త్రం, మేకలు తలలు తెగినాయంట. కేవలం గ్రామ పంచాయతీకి సంచుల కొట్ర భాస్కర్ శెట్టి నిలబడతాడని కాబట్టే నువ్వు ఇవన్నీ సృష్టించి మా దాంట్లో రోడ్డే నీకా చేస్తున్నావు. నీకు అధికారం ఎవరు ఇచ్చినారా మా దాంట్లో రోడ్డే నీకా? ఏ డిపార్ట్మెంట్ ఇచ్చింది? ఏ డిపార్ట్మెంట్ మీకు ఇచ్చింది చెప్పు మాకు. నువ్వు చంద్రబాబు నాయుడు అని అంటున్నావు, చంద్రబాబు నాయుడు నీకేమని ఇచ్చినాడా? ఎవరు ఇచ్చినారు దాని డిపార్ట్మెంటు? ఎంఆర్ఓ డిపార్ట్మెంటు, హోంశాఖ డిపార్ట్మెంట్ ఉంది, గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్ ఉంది, ఎండిఓ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళకి అధికారం ఉంది, నీకేం అధికారం లేదు. ఒక సర్వే నంబర్ 513 సర్వే నంబరు నువ్వు ఏం గుడిపటాలు చేసి మాకు తెలియదా? 200 150 నుంచి 200 ఎకరాలు డీసీ లాంటి చుక్కల భూములు ఎల్లి జ్ఞాన్స్ పేరు మీద ఉన్నాయి. దానికి సంబంధించిన అనువాదాలు కూడా నాకు ఆడున్నాయి. దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్ తీసుకొని రా వాటికి ఎంఆర్ ఆఫీస్ కాడికి నేను తెస్తా. కొత్తగా మొన్న కూడా 213 సర్వే నంబర్ పట్టగా మారింది, మాకు తెలియదా? నీ పెట్రోల్ బంక్ చుక్కల భూమి కాదా? నీ దాని పక్కన కొన్ని ప్లాట్లు వేసినారు, ఆ ప్లాట్లో చుక్కల భూమి లేదా?
ఆ బ్యాంక్ ప్లాట్ డీసీ ల్యాండ్ లేదా? నీ పేరు మీద డీసీ ల్యాండ్ లేవా? 700 సంబంధించిన సర్వే నెంబర్ల నీవి డీసీ ల్యాండ్ లేవా? ఫోన్టోలో డీసీ ల్యాండ్ ఉండే కేవలం 2 ఎకరాల 40 సెంట్లు నా పేరు మీద సంచుల కొట్ర భాస్కర్ శెట్టి పేరు మీద ఉంది. అది 90లో మాకు బట్ట రిజిస్టర్ అయింది. మాకు ఆ కాలంలో తెలదు ఇది చుక్కల భూమి అని. నా భార్య పేరు మీద కూడా రిజిస్టర్ అయింది 1998లో. ఆ కాలం మాకు తెలదు. ఇప్పుడు ఇవి రూల్స్ వచ్చినాయి. నీతో తెలదా? 11 ఏళ్ళు నువ్వు నీతో తిరిగినప్పుడు సంచుల భాస్కర్ శెట్టి చెడ్డోడా మంచోడా నీకు తెలదా? నువ్వు చిన్న పిల్లలు, మమ్మల్ని దుర్భాష మాట్లాడుతున్నావు. మేము శెట్టి గారు మీడ పెట్టి మేము బయటికి మేము ఇచ్చలేమా? నీ అనుచరులతో ఏమేమి మాటలు అనిపించినావు చెప్పండి. మీడియా మిత్రులు కూడా మీకు కూడా కావాలంటే కూడా నడి బస్టాండ్ వాళ్ళ అనుచరులు తిట్టినేటివి మా దగ్గర దౌర్జన్యం చేసినట్టు కూడా నేను నడి బస్ స్టాండ్లో టీవీ పెట్టి స్క్రీన్ పెట్టి వినిపిస్తా. అది కేవలం ఒక అధికారి, ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారి ఎంఆర్ఓ ఉంటాడు. ఎంఆర్ఓ ఒక మెస్టివ్ ఒక పెద్ద ప్లస్ సీఏ గారు ఉన్నారు. సీఏ గారు కూడా తండ్రి లాంటి వారు, ఎంఆర్ఓ వారు తండ్రి లాంటి వారు. ఈ వెల్దుర్తికి వాళ్ళు నాకి చెప్పినారంటే వాళ్ళ దయ వల్ల జ్ఞానేశ్వర గౌడ్ సంబంధించిన అనుచరులకు సంబంధించిన వీడియోలు నడి బస్ స్టాండ్లా సాయంకాలం 6 గంటలకి చట్ట ప్రకారంగా చూపిస్తాం. ఇది మేము చూపించకపోతే ఊరిసి పెడతాం. అది మేము ఇది చూపించకపోతే ఊరిసి పెడతాం. ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ ఏం చేస్తారు చెప్పమని చెప్పండి. మేము అది కూడా ఇంతటితో ఊరుకున్నారంటావా నువ్వు? ఏం చేసినా మేము కొంటాం చెప్పు. నీ అమ్మని తిరిగి తప్పు చేసినామా? మేము నీ లెక్క పొలిటీషియన్ బోయినని అనుచరులు లొడగొట్టామా? నీ ఇంటికాడ తుర్కల మీద లొడగొట్టామా? 50 466 సర్వే నంబర్లపై నీ లెక్క నీ అనుచరుల లెక్కపై మేము ఏమన్నా లొడగొట్టి నానాక దుర్భాష మేము ఏమన్నా మాట్లాడమా? దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఎస్పీ గారికి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చలేరా? ఇప్పుడు స్థానికంగా ఉన్న మహానుభావుడు సార్ పాపం సీఏ గారు దాని పంచాయతీ కూడా తెంపిలేడా? ఇదేమి న్యాయం? న్యాయం అనేది ఉండదా? మేము నిలబడి నీతో మాట్లాడితే మంచిది, నీతో మాట్లాడితే చెడ్డది. 1998లో గతంలో మాకెంత ఆస్తి ఉంది, ఇప్పుడు ఎల్లి జ్ఞానేశ్వర గౌడికి ఎంత ఆస్తి, ఎన్ని కోట్ల ఆస్తి ఉంది? వీడికి వచ్చి మేడం మీతో తెలుసుకోండి. 1998లో ఎల్లి జ్ఞానేశ్వర గౌడికి ఎంత ఆస్తి ఉండనో, సంచుల కొట్ర భాస్కర్కి ఎంత ఆస్తి ఉండనో ఇప్పుడు వచ్చిన మీడియా మిత్రులు తెచ్చుకుని నీ ఆస్తి కోట్లతో ఉంది, మా ఆస్తి గింత నీ దాంట్లో గింత లేదు.
మేము కేవలం కుక్కలకు అన్నం పెడుతుంటే దుర్భాషలు మాట్లాడతావా? కొంటని కండ కోసి కుక్కలకి వేస్తా అంటావు నువ్వు. దాన్ని కూడా మీకు అనుమతి కావాలా? అనుకూల పిల్లలతో నువ్వు అన్నావు. ఈడున్న మీడియా మిత్రులకి ఇద్దరికి తెలుసు ఆ విషయం కూడా, మీడియా మిత్రులు కూడా ఆ వీడియో కూడా చూసినారు. నేను ఎందుకన్నా నువ్వు చేసిన అరాకాశాలు ఎట్లున్నాయి? మండలాఫీస్ కాడ ఒక అధికారిని కొట్టింది, దానికోసం ఒకటి. పంచాయతీ బోర్డు అధికారిని నువ్వు కొడుతుంది, రెండో పాయింట్. మూడో పాయింట్, ఇప్పుడు స్థానికంగా ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న విఆర్ఓ నువ్వు ఇంటికి పిలిచి కొట్టినావు. అటువంటిది నాకు జరుగుతుందని మేము ఊరుకున్నాం. మీ అన్న ఎల్లి భాస్కర్ గౌడ్ గారు మాకు ఫోన్ చేసి అన్నందుకు, అన్న మేము ప్రతిరోజు బ్యాక్ యార్డ్కి పోతుంటాము, తెల్లవారు 4-3 పోతుంటాము, నేను ఎప్పుడైనా సరే కారం చల్లదమ్మకి పోతానన్నా, ఏ టైంకి ఏం జరుగుతుందో చెప్పు, నాకు ఎస్కార్ట్ లేదు అని మేము అన్నాం. మీ అన్ననే మాట్లాడినాడు. ఏమన్నాడు మీ అన్న? ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ గారు మనుషులు పెట్టినాడు, నువ్వు పైన కళ్ళు పెట్టుకొని తిరిగానే వీడియో కూడా మీ మీడియా మిత్రులు కూడా చూసినారు, ఏ డిపార్ట్మెంట్ చూసినారు. చూడని విషయం అంటే ఏముండదు. నువ్వెన్నన్నా చేసుకో, నువ్వు కట్టియాలన్న గవర్నమెంట్ సంబంధించిన భవనాలు 213 సర్వే నంబరు దాంట్లో కట్టేయ్యా. నీకు రిజిస్టర్ కాదా? మాకే మా స్థలాలు 2 రిజిస్టర్ అయినాయి. మాకు కేవలం రెండే సర్వే నంబర్లే, నీకుండే సర్వే నంబర్లన్నీ జ్ఞానేశ్వర కూడా అన్నా 100కి 150కి పైన ఉంటాయి నీవి. మనుషుల్ని ఎప్పుడైనా మాట్లాడినా ధర్మము, నీతి, నిజాతి ఉండేది నువ్వు మాకు నేర్పించాల్సిన పనిలే, మాకు అన్నీ తెలుసు, సకలం తెలుసు.
సాయంత్రం మాట్లాడుతాను. సరే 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 సరే.
ఇదే ఒక టైమున గోనపట్టల భాస్కరు నువ్వు గ్రామ పంచాయతీ నిలబడినప్పుడు సందులు సందులు తిరిగి మీకు మేము సాయం చేసలేమా? నీతో మాట్లాడితే మంచిది, మాట్లాడితే చెడ్డదా? పూలరాముడు నిలబడినప్పుడు, పూలరాముడు బోయ పూలరాముడు నిలబడినప్పుడు మేము ఇంటికి పోయి బాబా పలాంటి ఏలా మేము పోతున్నాం నువ్వు రా అన్నాం. ఆయన ఒక వాల్మీకుడు పూలరాముడు, ఇప్పుడు కూడా బావనే నేను పిలిచేది. మా దగ్గర నీ లెక్క దుర్భాషలు రావు, నీ లెక్క మా దగ్గర అనుచరులు ఉన్నారని నువ్వు అనుకుంటున్నావేమో, మా దగ్గర లేదు. సింహం సింహమే, గుర్తుపెట్టుకో. నీకు ఏదైనా విషయం ఉంటే అనుచరులను పంపించి దుర్మార్గం చేసే పనులు కొట్ర సందుల భాస్కర్ శెట్టికి లేవు. మా మిత్రుడు జ్ఞానేశ్వర కొడుకున్నాయేమో కానీ సందుల కొట్ర భాస్కర్ శెట్టికి లేవు. గన్ను లైసెన్స్ నేను అడిగిన వాస్తవమే, నా ప్రాణం వచ్చిన ఇస్తారు. హోంశాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు రాత్రిపూట ఉంటారు, ఆ డిపార్ట్మెంట్ తెలియదా మేము రాత్రి ఎంత రాత్రి మేము ఫ్యాక్టరీ కాడికి వస్తామని?
హోంశాఖ డిపార్ట్మెంట్ తెలుసు కదా, ప్రతిరోజు హోంశాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు రాత్రిపూట మా కాలేజీ ఎదురుగా గురుకు పాఠశాల ఒకటి పెద్దది ఉంది, వాటికి వస్తారు కదా రోజు. ఏందయ్యా నువ్వు ఇంత రాత్రిపూట వస్తావంటే ఏం చేయాలి సార్, ఫ్యాక్టరీ మీరు బాగా తప్ప సార్ అన్న కాలాలు కూడా గతంలో 10-15 ఏళ్ళ కూడా తెలుసు. ఈ పొద్దున కొత్త కాదు. నువ్వు చెప్పినందుకు, నువ్వు చేసినందుకు ఆ భయంతోనే మేము ఎస్పీని ఆశ్రయించినాం. ముందు అసలు నువ్వు ఎవరయ్యా మా దాంట్లో రోడ్డు ఎన్నిక, నీకు ఏ అధికారం ఉంది? లా అండర్ నీ చేతులు ఏమైనా ఉందా? లా అండర్ నీ చేతులు ఉందా జ్ఞానేశ్వర కూడా? ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ నీకు ఏమైనా లెటర్ ఏమైనా ఇచ్చిందా? ఎండో డిపార్ట్మెంట్ నీకు ఏమైనా లెటర్ ఇచ్చిందా? గ్రామ పంచాయతీ ఇచ్చి నీ డిపార్ట్మెంట్ ఇచ్చిందా? హోంశాఖ డిపార్ట్మెంట్ ఈ 4 డిపార్ట్మెంట్లు అన్నీ నీదేనా? లా అండర్ వెళ్తుందా? నువ్వు ఎవరు లేరా? నువ్వు ఏం చెప్తా చేసుకుంటూ పోవాలా? ఇదేం న్యాయమన్నా ఎల్ఎస్ గ్రామంలో లా అండర్ నీ చేతున్నట్ల అంత దౌర్జన్యం మా మీద వచ్చి ఏర్పిస్తుంది. ఏం ధర్మం అన్న? ధర్మము న్యాయము వెల్దుర్తి గ్రామ ప్రజలు నిర్ణయిస్తారు, నువ్వు కాదు నిర్ణయించేది. ఇవన్నీ వాస్తవాలే. నేనన్న మాట ఇప్పుడు వచ్చిన మీడియా మిత్రులు కానీ, ఇప్పుడు వచ్చిన విలేకరులు కానీ ఏదైనా ఉంటే నేను సంచుల కొట్ర భాస్కర్ శెట్టి రామాల కోట పచ్చబండి ఎక్కినకి రెడీ ఉన్నా. ఇవి అవాస్తవాలు కాదని నువ్వేం నిరూపించినావంటే నువ్వెక్కాలా? వాస్తవం. కేవలం ఇదంతా గ్రామ పంచాయతీ నిలబడతానందుకు ఇవన్నీ లిటిగేషన్లు పోలనా మమ్మల్ని బెదబడిచ్చేది చేసేది, రాత్రిపూట మనుషులు పంపించేది, రాత్రిపూట 7 గంటలకి మనుషులు పంపించేది. నీకేం సంబంధం? మేము చంద్రశేఖర్కి సారికి 69, 59 లక్షలు స్థలం అమ్ముతే మేము ఇద్దామమ్మా. టైం అయిపోయి 2.5 సంవత్సరం. ఈ పొద్దు ఇచ్చినాను కూడా నాకు వాళ్ళు 20 లక్షలు ఇచ్చినారు. ఈ పొద్దు ఆ స్థలం కోటి రూపాయలు, మేము అమ్మినది 59 లక్షలకే. 20 లక్షలు పట్టుకో చెప్పు. చంద్రశేఖర్ కూడా ఫోన్ చేసి మీ అనుచరులతో చెప్పి పంపించినావు కదా, మా డబ్బులకి రూపాయలు రోడ్డేసి గంటకే రిజిస్ట్రేషన్. అది కూడా ఎట్లా? ఈ విషయము సీఎం ముందర జరగాల. నువ్వు చెప్తే మేము వినాం. లాండర్ నీ చేతుల్లో లేదు. భయభ్రాంతులకు గురి చేసిన ప్రజల్ని ఎవరు చేసినా భయభ్రాంతులకు గురి నువ్వా నేనా? నువ్వు సృష్టించినావు, చెప్పు భయభ్రాంతులకు గురి. మాకు తెలంగాణ సృష్టించినది. అందుకే నేను ఎస్పీ కాడికి పోయినా. రాత్రిపూట నేను వస్తున్నా మా ఫ్యాక్టరీ కాడికి 4:30 5 గంటలకు నేను వస్తుంటా. ఎవరు నాకు పని రక్షణ? నాకేమైనా ఎస్కాట్ ఉందని లెక్క. ఇప్పటికీ ఈ క్షణానికి నా ఆస్తి ఎంత? 1998 నుండి నీకు ఈ ఆస్తి ఎంత? నీ కోట్లతో ఉంది నీ ఆస్తి, మాది ఉందా? చూసుకో. మాది కేవలం 2 సర్వే నంబర్లు మాత్రమే మా పేరు మీద ఉన్నది. నా పేరు మీద, నా బిడ్డ పేరు మీద. కేవలం గ్రామ పంచాయతీ స్థలం గతంలో 11 సెంట్లు మాత్రమే ఉంది. దానికి సంబంధించిన రికార్డు మీరు ఇప్పుడు మీరు వచ్చినారు.
ఏమంటే ఇస్తాం, చూసుకోండి. మాకు మా 560 సర్వే నంబరు కింది కోర్టు మాకు తీర్పిచ్చింది, అది ఉంది. 467/2 కూడా కింది కోర్టు మాకు తీర్పిచ్చింది. మాకు ఇచ్చింది, మా దగ్గర అనుమతులు ఉన్నాయి, ఉంది కాబట్టి మేము దున్నినాము, చేసినాము. ఇంతవరకు మీ స్థానికంగా మా చేతిలో ఉంది అది. ఈ పొద్దు నువ్వు నీతో మాట్లాడినందుకు భాస్కర్ శెట్టి మంచోడు కాదు ఈ విధంగా అని చెప్పి నువ్వు మీడియా మిత్రులు పిలుచుకొని నువ్వు మా మీద దుర్భాషలు మాట్లాడతావు, వాడు వీడు అంటావు. నీకు సమాజమేనా ఇది? నీకు సమాజమేనా? ధర్మమా నీకు? వయసులో ఎవరు పెద్దయా, నువ్వా నేనా? గతంలో నువ్వు ఏం చేసినావు? నేను చేసినానా? నక్కల తిప్ప మీద 50 మాకు తెలియదా? అది కూడా మేము ఎందుకు పోయినామంటే లాస్ట్ ముగిస్తున్నాము. మా మీద దయవుంచి లాస్ట్ అండ్ ఫైనల్ మాట. వెల్దుర్తి ప్రజలు, వచ్చిన మీడియా మిత్రులకి, కర్నూలు జిల్లా అధికారులకి ఒక్క మనవి, ఖచ్చితంగా జ్ఞానేశ్వర గౌడ్ మమ్మల్ని చంపనీకి ప్రయత్నం చేసినాడు, దానికి డోకా లేదు. ఎందుకు మీరు అంటారన్నారు. ఒక ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కాడ జ్ఞానేశ్వర గౌడ్ గతంలో కొట్టినాడు, గ్రామ పంచాయతీ గారిని కొట్టి 3 నెలలు ఊర్లో లేకుండా పోయా. ఇప్పుడు స్థానికంగా ఎంఆర్ఓ డిపార్ట్మెంట్లో ఉన్న ఇప్పుడు స్థానికంగా విఆర్ఓని ఇంటికి పిలుచుకుని కొట్టినాడు. ఆ భయంతోనే మీ అన్న ఎల్లి భాస్కర్ గౌడ్ గారు చెప్పినందుకు మేము బాధ తట్టుకోలేక మేము ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చినాం. మా దాంట్లో ఏమన్నా వాస్తవాలు అనవాస్తవాలు తప్పుంటే మేము చూపినికే రెడీగా ఉన్నాం. టోటల్గా మేము ఇప్పుడు ఏమేమి చెప్పినామో మీడియా వాళ్ళకి, పేపర్ విలేకరులకి మా దగ్గర అన్ని రికార్డు ఉంది. వాళ్ళు చేసినటువన్నీ మా దగ్గర ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ప్లస్ వాయిస్ రికార్డు ఉంది. ఇప్పుడు కొన్ని అధికారులు కూడా పంపించినాం. ఒక హోంశాఖ డిపార్ట్మెంట్ అంటే ఏందయ్యా, నీ చేతిలో ఉందా హోంశాఖ డిపార్ట్మెంటు? ఏ నువ్వు పో, నేను చెప్తా అంటావు నువ్వు. నీ చేతిలో హోంశాఖ డిపార్ట్మెంట్ ఉందా? నా డిపార్ట్మెంట్ నీ చేతిలో ఏమైనా ఉందా? ఎంఆర్ఓ డిపార్ట్మెంట్లో నీ చేతి ఉందా? డిపార్ట్మెంట్లో నీ చేతులు తీసుకొని నువ్వుకి ఏం అధికారం ఉందయ్యా? అవి నీకు కూడా అనువాదాలు చూపిస్తా. ఇదేం నీకు సమాజమేనా? ఇది సమాజమేనా? బాధ్యతలు ఇంకా నా పక్కన దండిగా ఉన్నారు, నా పక్కన బాధ్యతలు దండిగా ఉన్నారు. లేరని కాదన్నా మిత్రుడు జ్ఞానేశ్వరరావుడు, ఎప్పటికీ ధర్మము జయము ఎప్పటికైనా కాపాడుతుంది, గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా ఆరవయసులు ఆరవయసులే. మేము 10 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు దానం చేయకుండా ఆరవయసు కుటుంబం కర్నూలు జిల్లాలో. మా లక్క సత్రాలు ఉండాయా?
మేము పెద్ద మసీద్ కాడ భోజనాలు పెట్టిస్తే అన్న మాటలు మీరు మాట్లాడలేరా? వాస్తవాలు కన్యగా భోజనం పెట్టి కూడా బంద్ చేసుకుని పెద్ద మసీద్ కాడ 3 ఏళ్ళు పెట్టామంతే. బంద్ చేసిన పెద్ద మసీద్ కాడ లేకుండా పీర్ల సాగుడు పీర్లప్పుడు మా కాడ లేవా? కొంచెం ఆలోచన చేయనా మిత్రుడు జ్ఞానేశ్వర గౌడు, నీకు మొక్కు చెప్తున్నాము. నీకు పెళ్ళాం పిల్లలు ఎంత సుఖంగా ఉండాలో సంచుల కొట్ల భాస్కర్ పెళ్ళాం పిల్లలు కూడా సుఖంగా ఉండాలా, అది గుర్తుపెట్టుకో. మేము నీ లెక్క 1995 నుండి ఈ పొద్దు మీకు కొంచెం సంపాదించినాం. 1998లో నుంచి ఈ పొద్దు నీ ఆస్తి వందల కోట్లు ఉంది. 100, 150 ఎకరాల పొలం, డీసీ ల్యాండ్ చుక్కల భూమి ఉంది. నీ భూములు ఏడుందో ఏం కదా కూడా మాకు తెలుసు. అయినా మాకు అనవసరం వద్దు. 213 సర్వే నంబర్ ఉంది కదా, నువ్వు కట్టియాలన్న భవనాలు, నువ్వు ఒక నాయకుడు కదా, నువ్వు కట్టియాల భవనాలు 213 సర్వే నంబరు వెల్దుర్తి వడ్డవల్లది. వాళ్ళ పేరు చెప్తే చాలా ఇదవుతుంది. డీసీ ల్యాండ్ కదా అది, డీసీ ల్యాండ్ కదా అది. చేతికి 5 ఏళ్ళు ఉంటాయి. 5 ఏళ్ళు మనం ఉన్నప్పుడు ఒక ఏళ్ళు వెనక్కి చూపిస్తే 4 ఏళ్ళు చూపిస్తాయన్నా మిత్రుడు జ్ఞానేశ్వర గౌడు. దయ ఉంచి ఇంతటితో ఆగితే సంతోషం. నువ్వు లేని సృష్టించినావనుకో, భగవంతుడు ఎవరిని రక్షించాలో వాడిని రక్షిస్తాడు. భగవంతుడు ఒకడు ఉన్నాడు, రక్షిస్తాడు. నువ్వు హరే రామ హరే కృష్ణ, నువ్వు గతంలో పెట్టినప్పుడు సంచుల కొట్ర భాస్కర్ శెట్టి ఇంట్లో వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది స్నానాలు చేసినారు నీకు తెలియదా గతంలో? నీవు నేను తిరిగినప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆయనకి? మేమన్నా పార్థం సాధ్యరెడ్డి ఉన్నప్పుడు ఇంతవరకు తెలుగుదేశమే. మేము కూడా చేస్తాం, మేము కూడా పోటీ చేయడానికి సిద్ధమున్నాం. మనుషులు దుబారు మాట్లాడకన్నా మిత్రుడు జ్ఞానేశ్వర గౌడు, నీకు మొక్కు చెప్తున్నా, దయ ఉంచి నువ్వు రెచ్చగొట్టద్దు, మమ్మల్ని రెచ్చగొట్టియద్దు. నువ్వేమన్నా కంప్లైంట్ ఇచ్చినావు కదా, ఇచ్చేయి, చట్టం ఏదుంటే చూసుకుంటుంది. ఒకసారి నువ్వు ప్రశ్నించు, నువ్వు ఏ విధంగా ఈ సర్వే నెంబర్లు వచ్చినా గోనకొట్ల భాస్కర్కి ఏం కథ అని కింది కోర్టు తీర్పిచ్చి నీకు తెలదా? కింది కోర్టు నా బిడ్డ దాని విషయంలో తీర్పిచ్చినది డిపార్ట్మెంట్ నీకు తెలదా? హైకోర్టు తీర్పిచ్చినది తెలదా? 467/2 సర్వే నెంబర్ హైకోర్టు తీర్పిచ్చింది. ఫస్ట్ సారి కింది కోర్టు డోర్ కోర్టుకు తీర్పిచ్చింది కదా. ఇప్పుడున్న ఎంఆర్ఓ గారికి తెలదా? ఇప్పుడున్న ఎంఆర్ఓ గారికి తెలదా ఆ విషయం? అవన్నీ కేవలం కళ్ళంటిస్తావు నీ మనుషులతోని. ఒక మనిషి నీ దగ్గర అట్టటి మర్డర్కి మనిషి ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయన డబ్బులు ఆయన ఒక ఆయన ఉన్నాడు నీ కాడ. ఒక ఆయన జ్ఞానేశ్వర అనుచరులు అటెంప్టెడ్ మర్డర్ కేసులో ఒక ఆయన ఉన్నాడు.
ఒక ఆయన బొమ్మిడిపల్లిలో ఉన్నాయన, ఒక ఆయన ఒక కేసులు ఉన్నాడు. బొమ్మిడి ఒక ఆయన వచ్చి డబ్బు దాంట్లో కేసులు ఉన్నారు. మేమేమన్నా అటువంటి ఏమైనా చేసినామా? మాదొక్కటి చూపి నువ్వు కేసులా మా మీద నువ్వు కేసులు పెట్టించిన టైంలో గతంలో నీకు తెలదానికి గతంలో మా మీద కేసులు పెట్టించినది. 1,00,000 రూపాయలు ఇస్తే వాళ్ళు కేసు విత్డ్రా చేసుకుంటా మాట కూడా నువ్వు అన్నావా లేదా? ఈ మాట నువ్వు అన్నావని రావణ కూడా పచ్చపడేకు నేను ఎక్కుతా. ఏమన్నా మిత్రుడు జ్ఞానేశ్వర్ గౌడు, ధర్మము చేయముండాలన్నా నీకు ఒక్కరి కాదు మాటలు వచ్చేది, మాకు కూడా మాటలు వస్తాయి, మేము కూడా చేస్తామన్నా. దయ ఉంచి వెల్దుర్తి గ్రామ ప్రజలను కానీ నీ ఎన్నికలు ఉన్న అనుచరులను కానీ తొందరపడి ప్రభావాలకి గురి చేయొద్దన్నా. నేను నా దగ్గర నీతి లేదు నువ్వు అంటున్నావు కదా, ఇప్పుడు ఈ క్షణానికి రెండు డబ్బాలు ఈ క్షణానికి నడి బస్టాండ్లో పెడతాం. ఆ డబ్బు మీద పేరు రాస్తాం, సంచుల కొట్ర భాస్కర్ శెట్టి ఒకటి, ఎల్లి జ్ఞానేశ్వర గౌడ్ అని. ఎవరు మంచోళ్ళని ఏ సర్వ కులస్తులు దాన్ని ఓటు వేపినీక నేను సిద్ధమున్నా. ఆ తర్వాత నీ ఇష్టం అది. నేను సిద్ధమున్నా. నడి బస్టాండ్లో రెండు డబ్బాలు పెడతాం, నీది ఒక డబ్బా నాది ఒక డబ్బా. సంచుల కొట్ర భాస్కర్ శెట్టి మంచోడా దుర్మార్గుడా, నువ్వు మంచోడా లేదా, ఎవరికి ఎన్ని ఓట్లు పడతాయో చూడండి. నియోజకవర్గం చూస్తుంది ఇప్పుడు, పత్తికొండ నియోజకవర్గం మొత్తం చూస్తుంది ఏమయ్యేంత దౌర్జన్యమని. కర్నూలు జిల్లాలో 2 ఎమ్మెల్యేలను దూషించలేవా చెప్పండి, అది కూడా నేను చూపిస్తా. కర్నూలు జిల్లాల ఉండే ఎమ్మెల్యేలను ఇద్దరిని దూషించినావు, ఆ పేర్లు కూడా దానికి సంబంధించిన వీడియో ఉంది. దానికి సంబంధించిన ఆరవసులకి ఒకటి గుర్తుపెట్టుకున్న మిత్రుడు జ్ఞానేశ్వరుడు, ఒక మనిషి మాట్లాడేటప్పుడు నీతి నిజాతి ఏమి కథ, నీతి నీ పక్కనున్న అనుచరులు ఇద్దరు ఉన్నారు ధర్మాత్ములు, వాళ్ళకు కూడా తెలుసు సంచుల భాస్కర్ ఎటువంటిది. నువ్వు ఎవరి మీదకి పోయింటే నేను వాళ్ళని పిలిచి నేనేం చెప్పినాను, స్థానికంగా ఎలక్షన్లో మీరు ఇట్లా పోతే ఎట్లాయా నేను అన్నాను. నేను కూడా ఒక నాయకున్నే, టీడీపీ నాయకున్నే, కానీ నేను గతంలో సాధ్య పాణ్యం నియోజకవర్గం నుండి పత్తికొండ నియోజకవర్గం
పేపర్ పిచ్చి ఈశ్వరా ఈశ్వరా.
వరకు నేను ఒక పదవి తెచ్చుకున్నా. నువ్వన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో మహానుభావుడు నారాయణ రెడ్డి పుణ్యాన మండలాధ్యక్ష పోస్ట్ తెచ్చుకుంటేవి. నువ్వు అప్పుడు ఏం చేసినావు? మండలం చిన్నప్పుడు 150 ఎకరాల నుండి 200 ఎకరాల పొలం డీసీలను పెట్టావు. తెలదమ్మాకి మాకు అన్నీ తెలుసు. దయ ఉంచి నీకు మొక్కి చెప్తున్నాం, నీకు నీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులను దూషించొద్దు, సర్వకుశులను దూషించొద్దు. సర్వకులస్తులు వెల్దుతులు ఉన్నారు. ఏ కులము గోనపటల భాస్కర్ శెట్టి ఎంత మంచోడు అని కూడా తెలుసు, కానీ మాకు అనవసరం. ఇప్పుడు కూడా ఈ ఛానల్ కూడా చెప్తాను, లాస్ట్ అండ్ ఫైనల్ మాట. నడి బస్టాండ్ 2 డబ్బాలు పెట్టండి.
నా డబ్బా నాకే అన్న డబ్బా ఆయనకి. సంచుల భాస్కర్ శెట్టి మంచోడు అంటాడు, గుణపడాల భాస్కర్ శెట్టి అన్న తోలు పేపర్లు వేసి నడి బస్ స్టాండ్ల డిపార్ట్మెంట్తో నేను చేయండి. వాటికి మేము రెండు హామీలు ఇస్తాం. మేము ఆ రెండు హామీలు మా నాయనకి పుట్టింటే అవి అమలు చేస్తాం. ఛాలెంజ్ చూడు చెప్తున్నా. మా నాయనకు పుట్టింటే గ్రామ పంచాయతీకి నిలబడినప్పుడు ఆ రెండు హామీలు అమలు చేస్తాం, ఖచ్చితంగా అమలు చేస్తా. నేను నిలబడుతున్నా అని చెప్పి నువ్వు కసి తట్టుకోలేక నువ్వు మా మీద మనుషులు పంపిస్తావా? ఆ హామీలు అవి ఓసీకి వస్తుందా, ఎస్సీకి వస్తుందా, దీనికి వస్తుందా, ఓసీ జనరల్ వస్తుందా అన్నప్పుడు ఆ హామీలు బయటికి ఇస్తాం. ఖచ్చితంగా గ్రామ పంచాయతీ పోటీ చేసేది ఖాయం, రెండు హామీలు చేసేది ఖాయం. సంచుల కొట్ర భాస్కర్ శెట్టి అన్నా, జ్ఞానేశ్వర కూడా అన్నా మొక్కు చెప్తున్నా మా మీద చూడు చూడగా. ఆ తర్వాత ధర్మజయాలు దేవుని కనుక మేము మాట్లాడం. నీకు తెలియదా 213 సర్వే నెంబరు? 213 సర్వే నెంబర్ నీకు తెలియదా? నీ దాన్ని కట్టించుకో బిల్డింగులు, నీ దాన్ని కట్టించుకో. 213 సర్వే నెంబర్ నీ దాన్ని కట్టించుకో. అన్ని ఎకరాలు ఉంది కదా. చేసినావా నువ్వు? ఎన్ని సబ్ డివిజన్లు చేసినది, ఏ సర్వే సబ్ డివిజన్ చేసినా అక్కడ మీడియా మిత్రులకి, వెల్దుర్తి ప్రజలకి, కర్నూలు జిల్లా ప్రజలకి, తెలుగుదేశం అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకి అందరికీ నమస్కారం. మమ్మల్ని చాలా బాధ పెట్టాడు నేను వచ్చినప్పుడు. మా దాంట్లో రస్తుందని మేము వేసినాం, నీకు రస్త ఎక్కడుందన్న మా దానికి ఇలా రంకాల తిక్క సుబ్బయ్య తాత కట్టు రంకాల రస్త ఉంది నీకు ఉందా? అధికారం నీ చేతులుందని ఇంత దుర్మార్గం అవసరం లేదన్నా. దయవుంచి ఇడిగి సమాప్తం చేస్తున్నా. చిన్న విషయం, నా భార్య కె రేణుకాదేవి గారు ఒక్క రెండు మాటలు మాట్లాడతారు.